om namah shivaya, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2024వ సంవత్సరంలో మార్గశిర మాసంలో అన్నపూర్ణ జయంతి ఎప్పుడు వస్తుంది, అన్నపూర్ణ జయంతి రోజున మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ నియమాలు మనం పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వంటగదిలో చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి, పూజాది కార్యక్రమాలు ఏమిటి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. అన్నపూర్ణ అంటే ఆహారం, ధాన్యాల దేవత. హిందూ మతంలో ఆహారానికి చాలా ప్రాముఖ్యత ఉంది కదా. ఇంటిలోని ధాన్యము నిల్వ ఉండాలి అన్నా, నిండుగా ఉండాలన్నా అన్నపూర్ణాదేవిని పూజిస్తూ ఉంటారు. రైతులు ఎప్పుడూ కూడా పంటను పండించే సమయంలో అన్నపూర్ణమ్మను పూజిస్తూ ఉంటారు. ఆ ధాన్యం నిండుగా రావాలి తల్లి అని. ప్రతి ఒక్కరి పొట్ట ఆకలితో లేకుండా ప్రతి ఒక్కరి కడుపు నిండాలి అనే ఉద్దేశంతో ప్రతి రైతు కూడా అన్నపూర్ణమ్మను పూజించి పంటను మొదలు పెడతాడు. అయితే అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటే ఇంట్లో ఆహార కొరత ఉండదని, నిత్యం ఆహారం నిల్వ నిండుగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుందని అంటారు కదా. కాబట్టి అన్నపూర్ణ అనుగ్రహాన్ని పొందడానికి మీరు ఈ రోజున వంటగదిలో కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. అవి ఏమిటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అన్నపూర్ణ జయంతి ఎప్పుడు అంటే ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో పౌర్ణమి రోజున అన్నపూర్ణాదేవి జన్మ దినోత్సవంగా జరుపుకుంటారు మన హిందువులు. అయితే ఈ రోజున అన్నపూర్ణాదేవికి ప్రత్యేక పూజలు, విశేషమైనటువంటి ఆరాధనలు చేస్తూ ఉంటారు. దీనివల్ల ఇంట్లో తిండికి డబ్బుకు ఎప్పుడు కొరత ఉండదని నమ్మకం మన హిందువులలో చాలా విశ్వాసం కూడా ఉంది. ఈ సంవత్సరం పౌర్ణమి తేదీ డిసెంబర్ 14వ తారీఖున సాయంత్రం 4:58 ప్రారంభమయ్యి డిసెంబర్ 15వ తారీఖున మధ్యాహ్నం 2:31 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం అన్నపూర్ణ జయంతి డిసెంబర్ 15వ తారీఖున మనం జరుపుకోవాలి. అయితే డిసెంబర్ 15వ తారీఖున మనం జరుపుకుంటాము. కాశీలో ఒకప్పుడు కరువు వచ్చి ప్రజలు ఆకలితో అలమటించారని మత విశ్వాసం. అప్పుడు శివుడు ప్రజలకు సహాయం చేశాడు. ఎలా? ప్రజలు ఆకలి తీర్చాలని, ప్రజల యొక్క ఆకలి తీర్చాలి, ఆకలి దప్పికలు బాధల నుంచి విముక్తి కలగాలని శివుడు కోరడంతో మార్గశిర పౌర్ణమి నాడు పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో అవతరించి ప్రజల ఆకలి తీర్చింది. అంతేకాకుండా కాశీ ప్రజలు ఎప్పుడూ ఆకలితో ఉండరాదని అన్నపూర్ణాదేవి వాగ్దానం చేసింది. ఇదంతా కూడా మీకు చాలా మందికి తెలిసి ఉండవచ్చు. కాశీలో ఇప్పటికీ కూడా అన్నపూర్ణాదేవి సత్రం ఉంటుంది. అక్కడ మనకి 3 పూటలా కూడా ఉచితంగా అన్నదానం జరుగుతుంది. మనకి కాశీలో వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఉచితంగా అన్నదానం చేస్తూ ఉంటారు. అలాగే అన్నపూర్ణ జయంతి రోజు వంటగదిలో అన్నపూర్ణాదేవి చిత్రపటాన్ని కానీ లేదంటే చిన్న విగ్రహాన్ని కానీ పెట్టి పూజిస్తూ ఉంటారు. ఒకవేళ విగ్రహం చిత్రపటం రెండు లేనప్పుడు పార్వతమ్మ ఫోటో అయినా కూడా పెట్టి పూజించవచ్చు. లేదు అనుకుంటే ఒక పసుపుతో గౌరమ్మలా తయారు చేసి ఆ పసుపు గౌరమ్మని అన్నపూర్ణమ్మగా భావించి కూడా పూజిస్తూ ఉంటారు. అలాగే ఈ రోజు వంటగదిలో పొయ్యి పెట్టి పూజ చేయండి. వంటగదిలో కర్రల పొయ్యి పెట్టి పూజ చేస్తూ ఉంటారు. ఇది కొన్ని ప్రాంతాలలో ఆచారంగా నడుస్తుంది అనమాట. కొంతమంది ఈ రోజు ఉపవాసం కూడా ఉంటారు. ఈ రోజున ఈ మంత్రాన్ని జపించండి. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్త సమయంలో లేదా సాయం సంధ్యా సమయంలో హారతి తరువాత వంటగదిలో కూర్చొని Annapurna సిద్ధి మంత్రాన్ని జపించడం చాలా చాలా మంచిది. అయితే బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారి 3:30 నుంచి 5:30 లోపు, 6 గంటల లోపు కూడా మనకి చదువుకొనవచ్చు. సాయంత్రం మనకి 5:30 నుంచి స్టార్ట్ అవుతుంది, 6:30 లోపు చదువుకోవచ్చు. ఈ మంత్రాన్ని 11 సార్లు, 21 సార్లు లేదా 51, 108 ఇలా మనకు వీలైనన్ని సార్లు జపించుకోవడం వల్ల మనకి అన్నపూర్ణాదేవి కృపా కటాక్షం కలుగుతుంది. కార్యసిద్ధి, జ్ఞానం కూడా ప్రసాదిస్తుంది ఆ పార్వతీదేవి. అయితే ఆ శ్లోకం ఏమిటి అంటే, అన్నపూర్ణే సదాపూర్ణే శంకరా ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహిచా పార్వతి. ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపించడం వల్ల మనకి అమ్మవారి యొక్క కృపతో మనకి ఆహారానికి, ధనధాన్యాలకు మనకి ఎటువంటి లోటు ఉండదు. అలాగే తల్లి పార్వతీదేవి, తండ్రి మహేశ్వరుడు మనకి ఆహారాన్ని ఎప్పుడు అవమానించకూడదని మన ఇంట్లో పెద్దలు కూడా చెప్తూ చెప్పడం మనం వింటూ ఉంటాం. అలాగే మహేశ్వరుడు, పార్వతీదేవి కూడా అప్పట్లోనే మనకి ఈ విషయాన్ని చెప్పి ఉన్నారు. తినే ఆహారాన్ని ఎప్పుడు కూడా మనం అవమానించకూడదు, చులకనగా చూడకూడదు, మనం ఎప్పుడూ కూడా ఆహారాన్ని వృధా చెయ్యకూడదు అనేది మనకి పార్వతమ్మ, మహేశ్వరుడు చెప్పి ఉన్నారు. ఇలా చేయడం వలన, మనం ఎప్పుడైనా వృధా చేయడం వలన అన్నపూర్ణాదేవికి కోపం వస్తుందట. దానివల్ల ఇంట్లో తిండికి, డబ్బుకు కొరత వస్తుందట. మీకు అవసరమైతేనే ఆహారం, అవసరమైనంత ఆహారం మాత్రమే తినాలి. మిగిలిపోయిన ఆహారాన్ని ప్లేట్లో ఉంచేయడం, పారబోయడం లాంటివి చేయకూడదు. ఇంటి గుమ్మంలోకి కూర్చొని ఆహారం ఎప్పుడు తినకూడదు. అంటే గుమ్మం పైన అంటే మనం ద్వారబంధం పైన అలాంటి దగ్గర మనం ఎప్పుడు కూడా కూర్చొని ఆహారాన్ని తినకూడదు. ఒళ్ళో పెట్టుకొని, మంచం మీద పెట్టుకొని మనం ఎప్పుడు కూడా భోజనం చెయ్యకూడదు అనమాట. మనం భోజనం చేసే విధి విధానం కూడా శాస్త్రంలో చెప్పబడి ఉంది. భోజనం చేసేటప్పుడు మనం ఖచ్చితంగా మనకి భగవంతుడు Annapurnadevi ఈ రోజు మనకి ఈ ఆహారం మనకి మన ప్లేట్లోకి మన నోటి దగ్గరికి అందించారు. అయితే ఈ ఆహారాన్ని మనం మొదటి ముద్ద మన చేతిలో పట్టుకుని అంట అమ్మవారిని తలుచుకొని, తల్లి ఈ ఆహారం లేక ఎంతమంది అయితే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని అందేలా చూడమ్మా, అందరికీ జగన్మాతవి నువ్వే తల్లి అని నమస్కరించి మనకి ఈ ఆహారాన్ని అందించినందుకు అమ్మవారికి అన్నపూర్ణాదేవికి కృతజ్ఞతలు తెలియజేసి మనం అన్నం తినాలట. మంచం మీద కూర్చొని కాలు ఊపుకుంటూ లేదంటే ఒళ్ళో అన్నం పెట్టుకొని మనం తినకూడదు. చక్కగా మంచిగా కూర్చొని అన్నం తినాలి. తడి కాళ్ళతో అన్నం తినకూడదు. కాలు కడుక్కొని వెంటనే వచ్చేసి కూర్చొని అన్నం తినేస్తూ ఉంటారు కదా, అలా కూడా చేయకూడదు. అన్నం తినే పద్ధతి కూడా శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా Annapurna devi jayanthi రోజున Annapurna అమ్మవారిని ఆరాధించండి. మీకు కుదిరితే ఎవరికైనా సరే అన్నదానం చెయ్యండి, ఒక్కరికైనా అన్నదానం చెయ్యండి. ఈ రోజున గోమాతకైనా మీరెవరికి అన్నదానం చెయ్యలేని పక్షంలో ఏదో ఒకటి తీయని ప్రసాదం వండి గోమాతకైనా సరే తినిపించండి. ఇలా ఆ రోజున చేయడం వలన మన ఇంట్లో ధన ధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు. ప్రతి ఒక్కరు కూడా మార్గశిర మాసంలో వచ్చే Annapurna devi jayanthi రోజున, అన్నపూర్ణమ్మ పుట్టినరోజు అంటే జన్మించినటువంటి రోజున ఖచ్చితంగా ఈ విధి విధానాలు పాటించండి. అమ్మవారికి నిత్యం స్మరించుకుంటూ ఉండండి, ఈ శ్లోకాన్ని జపించుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు అని నేను చెప్తున్నటువంటి మాట కాదు, సాక్షాత్తు అమ్మవారు మా పరమేశ్వరుడు చెప్పినటువంటి మాట. మీ అందరికీ కూడా మరొకసారి మార్గశిర మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.